Hi friends, welcome back to my channel. So ఈ వీడియోలో అయితే రెండు పురాతనమైన చారిత్రక కట్టడాలు మనం చూడబోతున్నాము. అవి ఒకటి కొండపల్లి ఫోర్ట్ ఒకటండి, చాలా ప్రసిద్ధిగాంచింది. అండ్ ఇంకొకటి ఏంటంటే undavalli caves అనమాట. ఇవి రెండు మనకి విజయవాడ దగ్గరలో ఉంటాయి. సో మేము మేమైతే అవి రెండు చూడటానికి వెళ్ళామన్నమాట. ఫస్ట్ అయితే మనం కొండపల్లి ఫోర్ట్కి వెళ్తున్నాము. కొండపల్లి ఫోర్ట్ అనేది చాలా పురాతనమైన ఇది కోట అండి. చాలా బాగుంది, ప్రశాంతంగా కొండ మీద ఉంటుందండి. ఘాట్ రోడ్డు మొత్తం మనం వెళ్ళే దారంతా సింగిల్ రూటే. అండ్ ఇక్కడైతే నాకు గవర్నమెంట్ వెహికల్స్ ఏం కనిపించలేదు, అందరూ ప్రైవేట్గా వెహికల్స్ తీసుకొని వస్తున్నారనమాట. బట్ ఏరియా లొకేషన్ అయితే చాలా ప్రశాంతంగా, చాలా పీస్ఫుల్గా, నేచర్ ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది. అండ్ మేమైతే ఇప్పుడు ఘాట్ రోడ్లో వెళ్తున్నాము. ఇక్కడ మాకైతే చాలా మంకీస్ అయితే బాగా కనిపించాయండి. కోతులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అక్కడ ఫుల్గా ఉన్నాయన్నమాట. సరే, మనమైతే ఇప్పుడు కొండపల్లి కోటకు వచ్చేసాము. చూసారా, ఆ బోర్డు మీద కూడా కోతి కూర్చొని ఉంది. ఇలా వెళ్ళే దారంతా మనకి అక్కడ పార్క్ చేసి అక్కడి నుంచి కొంచెం నడిచి లోపలికి వెళ్ళాల్సి వస్తుంది అనమాట. నడిచే వే కూడా చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా నేచర్లో బాగా ఎంజాయ్ చేసామండి మేమైతే. సో ఇలా ఇదే దీనికి టైమింగ్స్ ఏంటంటే మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు ఉంటుంది. అండ్ ఇక్కడ ఎంట్రీ ఫీజు అయితే పెద్దవాళ్ళకి థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ అండి. తర్వాత పిల్లలకైతే టెన్ రూపీసే అనమాట. ఇది కోట అంతా సగం వరకు పాడైపోయిందండి. బట్ గవర్నమెంట్ కొంచెం ఇంట్రెస్ట్ చూపించి దాన్ని బాగు చేసి దాన్ని ఒక చిన్న సైజ్ మ్యూజియం లాగా చేశారనమాట. ఎప్పుడు పదహా పద్నాలుగో శతాబ్దంలోని కోట కదండి, సో అందుకే చాలా వరకు పాడైపోయిందనమాట. బట్ ఎంత స్ట్రాంగ్గా ఉందంటే మొత్తం గ్రానైట్ స్టోన్స్తో కట్టారు. గ్రానైట్ స్టోన్స్ సున్నంతో కలిపి కట్టారంట. చాలా స్ట్రాంగ్గా ఉంది కోట మాత్రము. అండ్ లోపలికి వెళ్ళి చూస్తే చాలా బాగుందండి. చిన్న సైజ్ మ్యూజియం లాగా ఉంది. అన్నీ వాళ్ళకి సంబంధించిన శిలాఫలకాలు అవన్నీ ఉన్నాయి. అయితే ఆ కోటకు సంబంధించిన మ్యాప్ అనమాట. చాలా పెద్దగా ఉంది కోట, పైన కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. కోట పైకి కూడా మనం ఎక్కి చూడొచ్చు అనమాట. సో ఇదైతే లోపల సైడ్ మనకి మ్యూజియం లాగా ఉంది. కొండపల్లి బొమ్మలు, వాళ్ళకి సంబంధించిన శిలాఫలకాలు అవన్నీ ఉన్నాయన్నమాట. శిథిలాలు అవన్నీ వాళ్ళు దాచిపెట్టి చిన్న మ్యూజియం లాగా పెట్టి దాని హిస్టరీ మొత్తం మనకి అక్కడ పక్కన రాసి ఉంచారు తెలుగులోనే. చాలా బాగా చదువుకోవచ్చు. అదంతా హిస్టరీ మనం తెలుసుకోవాలనుకుంటే దాన్ని మొత్తం చదువుకుంటా వెళ్ళొచ్చు అనమాట. అలా చాలా బాగుంది లోపల సైడు. అండ్ బయట సైడ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. బయటకు వస్తే కూడా మనం కొండ కోట పైకి ఎక్కితే కూడా మనకి మొత్తం కొండలు, గుహలు, నేచరు అంతా బాగా కనిపిస్తుంది. చూసారా కొండపల్లి బొమ్మలు. కొండపల్లి బొమ్మలు ఫేమస్ కదా మనకి, వరల్డ్ వైడ్గా ఫేమస్ అనమాట. ఆ బొమ్మలు ఇక్కడే తయారు చేస్తారండి. ఇక్కడ ఫేమస్ అనమాట కొండపల్లి బొమ్మలు తయారు చేయడం. సో ఇది మన ఆంధ్ర మ్యాప్. ఇక్కడ మ్యాప్లో మన కొండపల్లి కేవ్స్ ఫోర్ట్ అనేది ఎక్కడుంది అని చెప్పి చెప్తారు. ఇవి అప్పట్లో వాళ్ళు పూజించిన దేవుళ్ళు. ఇట్లా అన్నీ వాళ్ళు మొత్తం మ్యూజియం అండి ఇదంతా. చాలా పెద్దది. లోపల కూడా బయట చూస్తే చిన్నగా అనిపించింది కానీ లోపల చాలా పెద్దది. తర్వాత ఇక్కడ కొండపల్లి మీద శ్రీకృష్ణదేవరాయలు ఎట్లా విజయం సాధించారు, ఎట్లా యుద్ధం జరిగింది, అవన్నీ హిస్టరీ ఇక్కడ రాశారనమాట. లాస్ట్గా శ్రీకృష్ణదేవరాయలు దీన్ని బాగా ఆయన యుద్ధంలో గెలిచి దాన్ని చేజిక్కించుకున్నారంట. అక్కడే ఆయన వివాహం కూడా జరిగిందని చెప్తారు. సో హిస్టరీ అయితే చాలా పెద్దగా ఉందండి. అదంతా చదవాలి తెలుసుకోవాలంటే చాలా టైం పడుతుంది. లోపల కూడా ఆర్కిటెక్చర్ అంతా చాలా బాగుంది. ఇవన్నీ దేవుళ్ళు విగ్రహాలు అనమాట. అవన్నీ వాళ్ళు చాలా జాగ్రత్తగా భద్రపరిచారు. ఇట్లా హిస్టరీ ఇష్టం ఉన్న వాళ్ళకి, నేచర్ ఇష్టం ఉన్న వాళ్ళకైతే ఈ ఏరియా చాలా మంచిదండి, చాలా బెస్ట్ అని చెప్తాను నేను. అక్కడ హిస్టరీ అదంతా చదవడానికి మాకు కూడా చాలా టైం పట్టింది. బట్ మేము అట్లా పై పై చూసుకుంటూ వెళ్ళిపోయామన్నమాట. ఇంక ఇది అవుట్ సైడ్ అనమాట. అదిగో అక్కడ స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ స్టెప్స్ ఎక్కితే మనం ఆ కోట మీదకి ఎక్కుతాము. ఆ కోట మీదకి ఎక్కితే వ్యూ అయితే ఇట్లా ఉందన్నమాట, చాలా బాగుంది. ఇంకా అయితే మేము బయటకు వచ్చేసాము. ఒక టూ అవర్స్ పట్టిందండి అదంతా చూడటానికి. అక్కడి నుంచి మేము ఇంకా ఉండవల్లి కేవ్స్కి వచ్చాము. undavalli caves చాలా ప్రసిద్ధిగాంచిందండి. అవంతా ఒకటే కొండ మీద చెక్కారంట. అదంతా కొండ, కొండని చూసారా ఎంత బాగా చెక్కారో. లోపలికి వెళ్తే ఆ స్టెప్స్ ఎక్కి లోపలికి వెళ్తే అవన్నీ గుహలు అనమాట. అక్కడ బౌద్ధులు ఇక్కడ జపం చేసుకునే వాళ్ళు అని చెప్పి చెప్పేవాళ్ళు అనమాట. అందుకే పైన వాళ్ళ విగ్రహాలు కూడా రాతితో చెక్కి ఉంటాయి. ఇదంతా రాతితోనే చెక్కారండి. అసలు వీడియోలో కన్నా ఒరిజినల్గా చూస్తే చాలా బాగుంది.